హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నా. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేనైతే వంకాయ కర్రీ అయితే చూపించబోతున్నాను అనమాట. లేత వంకాయలు అయితే నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. అన్నీ సాల్ట్ వాటర్లో అయితే కట్ చేసుకుని ఇలా వేసుకున్నాను. ఎందుకంటే వంకాయలు ఏమైనా చేదు ఉంటే చేదు పోతుంది అని చెప్పి అయితే ఇలా అయితే వేసుకున్నాను. ఇప్పుడు వంకాయ కర్రీ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. గిన్నె వేడైంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాం. గిన్నె అయితే వేడైంది, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ వంకాయలకు నేను ఒకైతే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు అయితే వేసుకున్నాను. మీ వంకాయలకు తగినంత ఆయిల్ అయితే మీరు వేసుకోండి. ఇప్పుడు నూనె అయితే వేడి అయింది. ఇప్పుడు అయితే జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేగినాయి కదా, నేనైతే ఒక 2 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నా. ఇలా మంచిగా వేయించుకోవాలి. బ్రౌన్ రంగులోకి రావాలి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనము ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని మంచిగా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయలకు తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తము వంకాయలకు ఉప్పు కానీ పసుపు ఆయిల్లో మొత్తం పట్టేటట్లు మంచిగా ఒకసారి కిందికి మీనికి కలిపేసుకుందాం. చూడండి, మొత్తం వంకాయ ముక్కలకు పట్టేటట్టు ఇలా అయితే మొత్తం కలిపేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఒక 3 నిమిషాలు నూనెలో మగ్గించుకుందాం. మూత మూసుకొని ఇలా మూత మూసుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం. ఆయిల్లోనే మగ్గించుకున్న తర్వాత చూద్దాం. 3 నిమిషాల తర్వాత చూద్దాం. వంకాయలు అయితే మనకు మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం ముందుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడైతే నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ ఒక 2 మీడియం సైజు టమాటాలు అయితే వేసేసుకున్నా. వేసేసుకొని కూరలో మంచిగా కలిసేటట్లు కలిపేసుకునాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. మీరు ఎప్పుడు చేసేలే కాకుండా ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వంకాయ కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, మరొక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గించుకుందాం. మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడైతే ఒకసారి చూద్దాము. 2 నిమిషాలు వేగింది కదా. ఇప్పుడైతే మనము కర్రీకి సరిపడినంత కారం వేసుకుందాం. కారం వేసుకొని ఒకసారి మంచిగా మీ రుచికి తగినంత కారం అనమాట. మీరు ఎంత కారం తింటారో అంత కారం అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కారం వేసుకొని ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకుందాం. ఒకసారి మంచిగా ఇలా అయితే కలిపేసుకుందాము. కారం వేసిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆయిల్లో మిరపొడి మగ్గించుకుందాము.
ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మనము కర్రీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నాను. మీరు గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. మనకు ఆయిల్ మొత్తం మీనికి తేలే వరకు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకుంటే మనం ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడైతే 2 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, మనకు ఆయిల్ మొత్తం మీనికి తేలింది కదా, మనకు ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్లే అనమాట. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని అయితే వేసుకున్నా. దాని తర్వాత అయితే నేనైతే అది ధనియాల పొడి కూడా వేసుకున్నా. ఇప్పుడైతే ఒకసారి మొత్తం కలిసేటట్లు కలిపేసుకుందాము. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. కొత్తిమీర పుదీనా ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు పుదీనా అంతా ఆయిల్లో మగ్గే వరకు 2 నిమిషాలు మగ్గించుకుంటే మనకు ఎమ్మి ఎమ్మి వంకాయ కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడైతే చూద్దాం. చూడండి, ఆయిల్ మొత్తం మీనికి తేలింది కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి వంకాయ కర్రీ అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe to my channel Jyothi's world. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేసిన. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.